హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈరోజు వీడియో ములక్కాళ్ళండి. చాలా సీజన్ గురించో మరేమో చాలా ఎక్కువగా కాసినాయి. నేను ఇప్పుడు మీకు చూపించేది కేవలము నేను గ్రో బ్యాగ్లో పెంచిన ములగ చెట్లు కాయలు మాత్రమే కోస్తూ చూపిస్తున్నానండి. నేను మరి టెర్రస్ గార్డెన్లోని మడులు కట్టించాను కదా, అందులో కూడా ఒక మొక్క, ఆ విత్తనము దానికి అదే పడి వచ్చిన ఒక మొక్క అండి అది. దాన్ని కూడా నేను చాలా జాగ్రత్తగా చూశాను. అది కూడా చాలా బాగా పెరిగింది. ఆ మొక్కను కూడా మీకు చూపిస్తున్నానండి. టెర్రస్ గార్డెన్లోని మనము ఏ చెట్టు వేసినా, ఏ మొక్క పెట్టినా మనం విపరీతంగా కాపు కాయించగలము అనడానికి నిదర్శనంగా నా పాత వీడియోస్ అన్నీ ఒక్కసారి మీరు టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు టైం కేటాయించి చూస్తే అండి, ఎంత పంట నేను తీసుకుంటున్నానో మీరు చూస్తారండి. నేను ఎలాగ మొక్కలను మట్టిని తయారు చేసి మొక్కలను పెట్టుకున్నానో, ఎలాగ ఏ విధంగా మరి పాతినటువంటి ప్రతి మొక్క కూడా ఎంత బాగా కాపు వచ్చిందో అంతా కూడా వీడియోస్లో మీకు తెలుస్తుందండి. ఏ విషయంలోనూ కూడా నేను మీకు రహస్యంగా ఏదీ ఉంచలేదు. నేను మట్టిని ఎలా తయారు చేస్తాను, మరి మొక్కని ఎలా నాటుకుంటాను, నాటిన తర్వాత ఎలాగ వాటికి పోషకాలు ఇస్తుంటాను, అన్నీ కూడా మీకు చెప్తూ వచ్చానండి. పాత వీడియోస్ ఒక్కసారి మీకు ఎవరికైనా మొక్కలు ఎలా పెంచుకోవాలి, కొత్తగా గార్డెన్ పెట్టుకున్న వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏ ఏ విధంగా మనం మట్టిని తయారు చేయొచ్చు అనే దాన్ని చూపించడం కోసం. ఇదిగోండి గ్రో బ్యాగ్, ఇదిగో చిన్న ఇది ఒక కుండి. గ్రో బ్యాగ్స్లో కుండీలలో నేను మొక్కలు పెట్టి ములక్కాయలని ఈ విధంగా నేను పెంచుకుంటున్నానండి. మరి నేను ఫస్ట్ ఒక కుండీలోని ఒక మొక్క పెట్టాను, ములగ చెట్టు. ఫస్ట్ నేను పెట్టినప్పుడు అందరూ నన్ను చూసి నవ్వారు. అంటే ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ అండి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది. నేను అప్పుడు ములగాకు కోసం అని చెప్పి మొక్కని నేను పాతానండి. నాకు కూడా తెలియదు ములగ చెట్టు పెద్దది ఉంటుంది, కింద నేల మీద రావాలి, ఇలా కాపు కాస్తుందని నేను అనుకోలేదు. కానీ ఒక ములగాకు తినడం మంచిది బాడీకి అన్నారని చెప్పి నేను ఒక మొక్క తెచ్చి నేను ఒక పెద్ద సైజు పాట్లో పెట్టానండి. అందరూ నవ్వారు, ఏంటి ములగ మొక్కని పాతేవు, కాయలు కాసేస్తాయి అనుకుంటున్నావా అని. మనసులో నాకు కూడా డౌటే, కాస్తాయని అనుకోలేదు, కానీ చాలా బాగా కాసినాయండి. ఇదిగో చూసారా, నేను ఇది మడుల్లో వేసిన చెట్టు అండి. మడుల్లో వేసిన చెట్టు చూస్తే మీకు అనిపిస్తుందా? చూడండి ఎంత పొడవు పెరిగిపోయినాయో, ఆ చెట్టును కూడా కాయలు ఎలా దిగినాయో చూసారా. ఇది కింద నేల మీద ఉన్నటువంటి చెట్టు మాదిరిగా ఉందండి. దీనిని నేను నిజానికి నేను పాతేయలేదు, విత్తనం పడి అక్కడ ములగ మొక్క వస్తే దాన్ని జాగ్రత్తగా కొంచెం చూసుకుంటే ఇదిగోండి ఇంత లావుని ఈ విధంగా పెరిగిపోయిందండి. ఇప్పుడు నేను గ్రో బ్యాగ్లో మొక్క గురించి మళ్ళీ చెప్తున్నాను. గ్రో బ్యాగ్లో కానీ ఒక సైజు కొంచెం పెద్ద సైజు కుండీల్లో కానీ ములగ చెట్టు పెట్టుకుంటే తప్పకుండా కాపు కాస్తుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మరి ములగ ఆకును కూడా మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. ములగ ఆకుతోటి మూడు వందల అరవై రోగాలకి నివారణ ఉందని చెప్పి నేను విన్నానండి. మరి అన్ని రోగాలు మన బాడీలో ఉంటాయా లేదో నాకు తెలియదు, కానీ అంత మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆకు అంటండి అది. అందుకోసం అని చెప్పి నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి ధైర్యంగా చక్కగా ములగ చెట్టుని కుండీలో పెట్టుకోవచ్చు. కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి ఐడియా ఉంటుంది అని నేను నా సలహా చెప్తున్నానండి. నేను నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎట్ ఏ టైం నాకు ట్వంటీ ములక్కాయలు ఒక పాట్లో పెట్టిన మొక్కలోంచి వచ్చినాయండి. ఎంత రుచిగానూ ఉన్నాయి, ఎంత బాగానో కాపు కాసింది. ఆ మొట్టమొదటి చెట్టు ఇంకా నా దగ్గర ఉంది. దానిని బట్టి నేను అంటులు కట్టి అంటు కట్టి ఇదిగోండి ఈ గ్రో బ్యాగ్లోని కుండీల్లోని నేను పెంచాను వీటిని. కానీ నేను ఇందాక మీకు మడుల్లో చూపించింది మాత్రం ఒక విత్తనం పడి వచ్చిన మొక్క అనమాట అండి అది. ఇప్పుడు మీకు చూసారా ఎంత పొడవున్నాయని కాయలు. అది ములగ చెట్టు గ్రో బ్యాగ్లో కదా కుండీలో కదా సరిగ్గా రావేమో అని అనుకునే యొక్క భయం లేదు. ఎంత చక్కగా కాసినాయి. ఇవి నేను హార్వెస్ట్ చేసుకుంటూ మీకు చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ములగ చెట్టు తెచ్చుకోండి, ములగ మొక్కను తెచ్చుకోండి. నర్సరీలో అమ్ముతున్నారు, తీసుకొచ్చి పెడితే చాలా బాగా కాస్తాయి. నేనైతే ములగ చె ములగ మొక్కలు కుండీలలోనే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కుండీల్లో నాకు మొక్కలు ఉన్నాయండి. అవి కాపు కాస్తూ ఉంటాయి. ఆ తర్వాత మడుల్లో మొక్క కూడా చాలా బాగా కాస్తుంది. నాకు రెండు మడుల్లో మొక్కలు ఉన్నాయి. అవి విత్తనాలు పడి వచ్చిన మొక్కలు కాబట్టి నేను వాటిని తీసేయలేదు. ములగ చెట్లు మనం పెంచుకోవడం వల్ల ములగాకు మనకు ఉపయోగకరమైనది కనుక ఎంత ఆకు మనకి ఉంటే అంత మంచిది. కాబట్టి ములగ చెట్టుని తప్పనిసరిగా మనం పెంచుకోవడం మంచిదండి. మీరు కూడా ఒక రెండు కుండీల్లో పెట్టుకుంటే చాలా చక్కగా కాస్తాయి. వాటికి పోషకాలు ఎక్కువగా ఏమీ లేదు. నేను ఇచ్చేది మాత్రం ఎప్పుడూ మీకు చెప్తూ ఉంటాను కదా, మాగిన పశువుల ఎరువు, డ్రై లీవ్స్, తర్వాత కిచెన్ వేస్ట్, మట్టి, ఇంతేనండి. నేను అప్పుడప్పుడు ఎగ్ ఆయిల్ ఇస్తుంటాను. చూసారా కాయలు చూసారా ఎంత బాగా కాసినాయి అని. ఈ ములగ చెట్టు మధ్యన ఒక ఉసిరి చెట్టు ఉందండి. కొమ్మ అంటే కుండీలు వేరే కుండీ అది. ఈ ములక్కాయలు కోస్తూ ఉంటే ఉసిరికాయలు కూడా కాసినాయి కావాలి, నేను చూడలేదు, ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి. అవి చూసినప్పుడు భలే సరదా అనిపించింది. అవి కూడా కొన్ని కోసుకున్నాను, అవి చూపిస్తాను.
ఇదండి ములగ చెట్టు పెంచుకోవడం కోసం నేను చేసిన ప్రయత్నము, నేను చేసినటువంటి పని మీకు చెప్పాను. మరి ఈ ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి గార్డెన్ కొరకు స్తుతులు నాయన. నిజంగా ఎంత కృప చూపించారో, మీరు ఆశీర్వదించిన దానిని బట్టి మేము ఏదైనా పొందుకొనగలుగుతాం ప్రభా. మా కష్టాన్ని మీరు ఆశీర్వదించి దీవించినందుకే మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. మరి మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు కూడా ఎంతో ప్రయాసపడి పెంచుకుంటుండగా వారికి కూడా సహాయం దయచేయండి. ముఖ్యంగా మా రాష్ట్ర ప్రజలను మీ దయగల హస్తాల్లో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా, మా దేశాన్ని మీ చేతుల్లో పెడుతున్నాం, భద్రపరచుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిపైన మీ ఆత్మను కుమ్మరించండి, మీ రాజ్యానికి సిద్ధపరచుకోండి ప్రభా. దేవా, మరి యావత్ ప్రపంచంలోనే నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని దయచేసి మీరు ఆశీర్వదించమని మీ పాదాలు పట్టుకుని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదిగోండి ఉసిరి చెట్టు అని చెప్పాను చూసారా, కాయలు ఇదిగోండి చిన్న చిన్న కాయలు చూసారా, అక్కడ కలర్ వచ్చి ఉన్నాయి చూసారా, చక్కగా తయారైపోయినాయి. నేను చూడలేదు కానీ ఎక్కువగా కాపు రాలేదు, దీన్ని కొంచెం కేర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ కాయలు కూడా నేను కోసుకున్నానండి. అక్కడ చూసారా, ఇవండి ఉసిరికాయలు, చాలా బాగుంటాయి. పప్పులో కూడా వేసుకుని వండుకుంటారంట వీటిని. తినడానికి మాత్రం చాలా రుచిగా ఉంటాయి, పుల్ల పుల్లగానే. మరొక విషయం అండి, ములగ పువ్వుతోటి కూడా ములగ పూత వస్తుంది కదండి, దానిని మనం కూర కూడా వండుకోవచ్చండి. నేను అలా కూర కూడా చేసి వీడియో పెట్టాను, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే పచ్చిరాయలతోటి వండానండి, మీరు ఇంకో రకంగా ఎలాగైనా వండుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. ములగ చెట్టు ఉన్నవాళ్ళు, పూత ఉన్నవాళ్ళు చేయొచ్చు. Thanks for watching. Bye అండి.